మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి, మన జిల్లా మహబూబ్‌నగర్ జిల్లా ఆయనది కాంగా, మా కురువ యాదవులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడ ఉన్నది కాంగా, ఆయనకు ఇప్పుడు చుట్టుముట్టు చూసుకోండి ఒకసారి, సిటీలనే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలిచిండ్రు. చుట్టుముట్టు ఉన్నోళ్ళు మట్టము ఊర్ల పండు మా చుట్టుముట్టు ఉన్నోళ్ళు మట్టము మా కురువ గొల్లోళ్ళు ఓట్లు వేస్తేనే ఆయన ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిచిండ్రు. ఇప్పుడు కూడా మా కురువ గొల్లోళ్ళకి ఎక్కువ శాతం ప్రిపరేషన్ చేయాలి. ఇప్పుడు డీడీలు వాపస్ తీసుకున్నా కూడా ముందర వీళ్ళకి అవకాశం ఇచ్చి గుర్తించి ఏదన్నా ఒకటి ఉపయోగం చేయాలి వీళ్ళకు, మా కురువ యాదవులకు చేయాలని ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాను.
మీడియా మిత్రులందరికీ ముఖ్యంగా మా జిల్లా బాడీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈనాటి ముఖ్య సమావేశం ఏంటంటేనంటే, మా యొక్క గొర్రె కాపరులు మే నెల 2023 నాడు 43,700 రూపాయలు నగదు రూపేణా జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లో డిపాజిట్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ రోజు వరకు పూర్వకంగా గ్రామాల్లో ఉన్నటువంటి బయట మిత్తిలకు తెచ్చేస్తున్నాము, మాకు స్కీమ్ లేదు, డబ్బులు లేవు, ఏంది అంటారని చైర్మన్ గారి మీద ఒత్తిడి చేయడం జరిగింది. చైర్మన్ గారు మా బాడీ మూలకంగా నిన్న మొన్న వారం 10 రోజుల కింద ఇదే పని పెట్టుకున్నాము. ఎమ్మెల్యేల గారిని కలచడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి ఐదు మంది ఎమ్మెల్యేల గారిని, ప్లస్ అలాగే మన కలెక్టర్ గారిని, ప్లస్ అట్లే మన జేడీ సాబ్ గారిని, ఈరోజు స్టేటు డైరెక్టర్ అయినట్టు, మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి రామచంద్ర నాయక్ గారిని కూడా కలవడం జరుగుతుందంటే, వాళ్ళు ఏమంటారంటే, స్కీమ్ ఇదివరకు ఏమైందంటే, స్కీమ్ గవర్నమెంట్ పాలసీ కాబట్టి మేము డిసిషన్ తీసుకునికి రాదు కాబట్టి మేము ఏం చేస్తాం అన్నట్టు చేతులు ఎత్తేసిండ్రి. ఈ మధ్యలో మా ఒత్తిడి మేరకు వాళ్ళని వీళ్ళని కలిసి ఒత్తిడి మేరకు గ్రామాలలో మాకు ఇబ్బంది అవుతుంది, తిరగలేకపోతున్నాము, దీని మీద ఏదైనా నిర్ణయం తీసుకోండి సార్, లేకుండా అంటే మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది కాబట్టి మాకు ఏదైనా ఒకటి సమాధానం కావాలి అంటారని ఓ చైర్మన్ గారు బాగా ఒత్తిడి చేస్తున్నట్టే ఈరోజు నిన్న కలెక్టర్ గారు, ఈరోజు స్టేట్ మేనేజింగ్ డైరెక్టర్ రామచంద్ర గారు సానుకూలంగా స్పందించి దీన్ని డబ్బులు డిపాజిట్ ఏదైతే ఉన్నాయో మీ అమౌంట్ని మేము రిటర్న్ చేస్తున్నాము. దానికి గాను మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ యొక్క అకౌంట్ పాస్బుక్, యాక్టివ్గా ఉన్నటువంటి అకౌంట్ పాస్బుక్, మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే ఒక లెటర్ అంటారంటే లెటర్లో ఏం రాస్తారంటే మా అవసరం నిమిత్తం తీసుకుంటున్నాం డబ్బులు అంటారని ఒకటే మ్యాటర్ రాసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే ఆ యొక్క మండలు వెటర్నరీ డాక్టర్ గారికి సబ్మిట్ చేస్తే దాని ద్వారా మీ డబ్బులు వాపసు ఇస్తామంటారని గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని తొందరలోనే రేపటికెళ్ళే స్టార్ట్ చేసి ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మా బాడీ తరఫున అందరినీ కూడా వేడుకుంటున్నాము. అలాగే ఈరోజు జరుగుతున్నటువంటి మా యొక్క ఎన్సిడిసి లోన్ల గురించి కూడా చైర్మన్ గారు స్టేట్ మేనేజింగ్ డైరెక్టర్ గారిని అడగడం జరిగింది. గతంలో మేము ఆల్రెడీ కేంద్రం దగ్గరకు పోయి పశుసంవర్ధక శాఖ మంత్రిని కలవడం జరిగింది. కాబట్టి సార్, మీరు కూడా ఈ ఫైల్ని స్టేట్ గవర్నమెంట్ షూరిటీ మేరకు కేంద్రానికి పంపిస్తే వాళ్ళు మాకు 100 కోట్ల మేరకు శాంక్షన్ ఇప్పిస్తామంటున్నారు. కాబట్టి దీని మీద కూడా మీరు కొంచెం చర్య తీసుకోండి సార్ అనేది చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సార్ కూడా సానుకూలంగా స్పందించి మీరు చేయాల్సింది మీరు తొందరగా పంపిస్తారంటే ఈరోజు మేము పేపర్లు కూడా వాళ్ళకు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది మా బాడీ తరఫున. సార్ కూడా తొందరలోనే స్టేట్ గవర్నమెంట్కు అప్పీల్ చేసి దాని ద్వారా సెంట్రల్కి పంపిస్తామని చెప్పారు. కాబట్టి ఎన్సిడిసి లోన్లు కూడా వీలైనంత త్వరగా ఈ జిల్లాకు రావడానికి చైర్మన్ గారు అనేక కృషిగా చేస్తున్నారు మా బాడీ కూడా. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి గొర్రె కురుమలందరి కూడా మా బాడీ సాయశక్తుల కృషి చేసి వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధి కోరానికి మేము పాటుపడతామంటారని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.